తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ ఆరోగ్యం కోసం నలభై రెండవ డివిజన్ తెలుగుదేశం పార్టీ కమిటీ సభ్యులు మృత్యుంజయ హోమం, ఆయుష్ హోమం పూజా కార్యక్రమాలని చేపట్టారు. మంగళవారం శ్రీరామనగర్ సంకటహర వరసిద్ధి వినాయక ఆలయంలో పూజా కార్యక్రమాలని వార్డు అధ్యక్షులు మల్ల వెంకటరాజు జరిపించారు. తెలుగుదేశం పార్టీలో సుశిక్షితులైన కార్యకర్తగా, నాయకునిగా పార్టీ విజయాలకు, పటిష్టతకి కృషి చేస్తూ క్రమశిక్షణ కలిగిన గన్ని కృష్ణ ఇటీవల కొంత అస్వస్థతకు గురవటంతో ఈ హోమాలు నిర్వహించారు. గన్ని కృష్ణ విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ప్రసాద వితరణ జరిగింది. పార్టీ నాయకులు కాశీ నవీన్ కుమార్ రెడ్డి, మణి, జక్కంపూడి అర్జున్, వానపల్లి శ్రీనివాసు, సింహాద్రి అప్పలరాజు, ఆడారి లక్ష్మీనారాయణ, కెవి శ్రీనివాస్, లక్ష్మీనారాయణ, సింహాద్రి, కోటి లింగేశ్వరరావు, వానపల్లి సాయిబాబా, పి శేఖర్, దొడ్లబాల, కిర్లంపల్లి శివ, బీజేపీ ఆచారి డి నాగేంద్ర, బర్నికాని ఉమా మహేష్, ఆంధ్ర శ్రీనివాసు, సింహాద్రి లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
మహామృత్యుంజయాయ ఇదం నమః. ఓం రోహిణ్య స్వామిన్ తస్మిన్ బ్రహ్మణ ఓం రోహిణ్య స్వామిన్ తస్మిన్ బ్రహ్మణ స్వాహా. రోహిణి నక్షత్రాయ ఇదం నమః. స్వాహా. తస్మిన్ బ్రహ్మణస్మిన్ క్షేత్రే.